అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో, అలాగే నేషనల్ హైవే కూడా కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఒక గ్రూప్ హౌస్, అదేవిధంగా కమర్షియల్ షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ గ్రూప్ హౌస్ మొత్తం మనకి 8 ఫ్లాట్స్ అనేవి ఉన్నాయన్నమాట, న్యూ ఫ్లాట్స్ అన్నమాట అండి. అలానే మనకి కమర్షియల్ షెడ్స్ తోటి మంచి రెంటల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే గ్రూప్ హౌస్ అన్నమాట అండి. సో ఇక్కడ కనపడుతుంది కదండి, ఈ గ్రూప్ హౌస్ అనమాట. మొత్తంగా ఇది 487 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న గ్రూప్ హౌస్ అనమాట. ఫ్లోర్కి మనకి 2 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లాగా అయితే డిజైన్ చేశారండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 63 అండి, లోతు వచ్చేసరికి 68 అనమాట. సో కొలతల పరంగా కూడా మంచి కొలతలు ఉన్నాయన్నమాట అండి. స్క్వేర్ బిట్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు సత్తెనపల్లి మెయిన్ రోడ్కి 400 మీటర్ల దూరంలో ఉండే నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది 2,16,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో దాని పక్కనే ఇది కమర్షియల్ షెడ్స్ తోటి 600 గజాల ల్యాండ్ అనమాట అండి. సో రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 58 అండి, లోతు వచ్చేసరికి 98 అనమాట. ఇందులో షెడ్స్ అయితే ఉన్నాయండి. సో ఈ రెండు ప్రాపర్టీలు కూడా సేల్కి వచ్చాయన్నమాట. ఈ షెడ్స్ ఉన్న ప్రాపర్టీ అనేది మనకి 88 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ రెండిట్లో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ చూసి తీసుకోండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. నల్లపాడు ఇటు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరికి వస్తుందండి. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరికి వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మంచి ప్రాపర్టీ అనమాట. దీనికి ఒక చిన్న మైనస్ పాయింట్ ఉందండి. ఒక మనకి వీధి పోటు అనేది ఉందన్నమాట లైట్గా. దాని పరంగా సెంటిమెంట్ లేదనుకుంటే మంచి ప్రాపర్టీస్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీలో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటి కూడా బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.